నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్ చూద్దాం. నూతన ట్రాన్స్ఫార్మర్ను ప్రారంభించిన మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్. ఉచిత ఇసుక పాలసీతో రాష్ట్ర ప్రగతికి బాట, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. బోధనా సిబ్బంది ఖాళీలను త్వరితగతిన భర్తీ చేయండి, మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్. ఏపీలో కిడ్నీ రాకెట్ కలకలం. పట్టణ పరిశుభ్రతకు పాటుపడండి, మంత్రి సోదరుని కుమారుడు రాహుల్ రెడ్డి. ప్రమాణాలు పాటించకుండా బైపాస్ రహదారిపై నిర్మాణాలు, అధికారులపై చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ డిమాండ్. ములకలపల్లి మండలంలో పర్యటించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. గోదావరిలో మునిగిపోతున్న వ్యక్తిని కాపాడిన బోటు ప్రసాద్. అన్నార్థులకు అండగా నిలుస్తున్న గొండు శంకర్ అన్నా క్యాంటీన్. పథకాల అమలుకు బ్యాంకర్లు సహకరించాలి, సీఎం చంద్రబాబు. కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం కాజీపేట మండలం పేరడికొట్టాల వద్ద తన దృష్టికి వచ్చిన వెంటనే ప్రజల తాగునీటి అవసరాలు తీర్చేందుకు నూతన ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసి రెండు రోజుల్లోనే మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ బోర్వెల్ను ప్రారంభించారు. ఎన్డీఏ ప్రభుత్వం నూతనంగా తెచ్చిన ఇసుక పాలసీ విధానంతో రాష్ట్రంలో ప్రగతి బాట పట్టనుందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నూతన ఇసుక పాలసీ విధానానికి స్వాగతం పలుకుతూ ముందుగా ఏడు రోడ్ల కూడలిలో దివంగత మహానేత ఎన్టీ రామారావు, దివంగత మాజీ కేంద్ర మంత్రి ఎర్రంనాయుడు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అడ్డగోలు నిర్ణయాలతో ఇసుక కొరత నెలకొని నిర్మాణ రంగం కుదేలైందన్నారు. భవన నిర్మాణ కార్మికులు పనులు లేక రోడ్డున పడ్డారని, పనులు లేక వేలాది మంది ఇతర ప్రాంతాలకు వలస వెళ్లాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రావడంతో నిబంధనలు మార్చి ప్రజలందరికీ ఇసుక లభించేలా చర్యలు చేపట్టిందన్నారు. ఇచ్చిన మాట కట్టుబడి ఎన్డీఏ ప్రభుత్వం ఇసుక పాలసీ విధానాన్ని అమల్లోకి తెచ్చిందన్నారు. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో బ్రహ్మంగారి మఠం మండలం కందిమల్లాయపల్లి గవర్నమెంట్ హైస్కూల్లో బోధనా సిబ్బంది ఖాళీలను త్వరితగతిన భర్తీ చేయాలని డీఓను మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ కోరారు. వారం రోజుల్లో సిబ్బందిని నియమిస్తామని హామీ ఇచ్చారు. ఏపీలో కిడ్నీ రాకెట్ కలకలం రేపుతోంది. గుంటూరు జిల్లాకు చెందిన మధుబాబు అనే యువకుడు లోన్ యాప్లో అప్పులు చేయగా అవి తీర్చడానికి ముప్పై లక్షల కిడ్నీ అమ్మేందుకు డీల్ కుదుర్చుకున్నాడు. విజయవాడకు చెందిన ఓ ఆసుపత్రి మధుబాబు చేతికి లక్ష రూపాయలు అప్పజెప్పింది. ప్రస్తుతం మధుబాబు ఆరోగ్యం క్షీణించింది. దీంతో తనను నమ్మించి మోసం చేశారని, తనకు న్యాయం చేయాలని గుంటూరు ఎస్పీకి మధుబాబు ఫిర్యాదు చేశారు. రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆదేశానుసారం ఆయన అన్న కుమారుడు రాహుల్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ వాసుబాబుతో కలిసి పట్టణంలోని పలు వార్డుల్లో పర్యటించారు. చెత్తా చెదారం వేయకుండా మున్సిపాలిటీ యొక్క వాహనాలకు ప్రజలు అందించి సహకారం చేయాలని ఆయన ప్రజలను కోరారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, conservative dentist and endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, and you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Khammam నగరంలోని బైపాస్ రోడ్డుకు నూతన బస్టాండ్ రావడంతో బైపాస్ రహదారిపై కనీస మున్సిపల్ ప్రమాణాలు పాటించకుండా భవిష్యత్తులో ట్రాఫిక్ కూడా తీవ్ర ఆటంకాలు కలిగే విధంగా కడుతున్న నిర్మాణాలపై కార్పొరేషన్ అధికారులు విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా కార్యవర్గ సభ్యులు why Vikram demand చేశారు. మంగళవారం C P M party Khammam two town committee ఆధ్వర్యంలో కార్పొరేషన్ అసిస్టెంట్ కమిషనర్కు ఈ మేరకు వినతి పత్రం సమర్పించారు. ములకలపల్లి మండలం పూసుకుంట గ్రామంలో నిర్మిస్తున్న సీతారామ ప్రాజెక్టు పనులను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించి అధికారులతో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
చైనా నుంచి షాంఘై కంపెనీ రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి వీసా ప్రాబ్లం ఒకటి ఉంది. అది కూడా భారత ప్రభుత్వంతో మాట్లాడి ఫారెన్ మినిస్టర్ తోటి చైనా ప్రభుత్వంతో మాట్లాడుతున్నాం. వాళ్ళు కూడా రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఐదారు రోజుల్లోనే, వారం రోజులు టైం ఇస్తే రెండు పంప్ హౌస్లు వాళ్ళు టెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. మన డిపార్ట్మెంటు ఇరిగేషన్ కానీ ఎలక్ట్రికల్ కానీ వీళ్ళు చేయాల్సిన మినిమం వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. చైనా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు మోటార్స్ కాబట్టి వాళ్ళ ద్వారా చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ కోసం మన రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా చైనా ప్రభుత్వాన్ని సంప్రదింపులు జరుగుతున్నాయి.
భద్రాచలంలోని గోదావరి స్నానఘట్టాల వద్ద ఇవాళ ఒక వ్యక్తి స్నానానికి దిగి లోతు తెలియక మునిగిపోతున్న నేపథ్యంలో చుట్టుపక్కల వారంతా మునిగిపోతున్నాడని కేకలు వేయగా పక్కనే ఉన్న బోటు ప్రసాద్ గోదావరి నదిలోకి ఈత కొట్టుకుంటూ వెళ్లి ఆ వ్యక్తిని కాపాడాడు. శ్రీకాకుళం పట్టణంలో సుమారుగా నాలుగు వందల నలభై ఐదు రోజుల నుండి పేదలు అన్నార్థులకు అండగా నిలుస్తూ ఆకలి తీరుస్తున్న గొండు శంకరన్న క్యాంటీన్ నేటితో నాలుగు వందల నలభై ఆరు రోజులు పూర్తి చేసుకుంది. గత నాలుగు వందల నలభై ఐదు రోజులుగా నగరంలోని ఏడు రోడ్ల కూడలి, పాత బస్టాండ్ ప్రాంతాల్లో నిత్యం వందలాది మంది అన్న క్యాంటీన్ వద్ద ఆకలి తీర్చుకుంటున్నారు. ఖర్చుకు వెనకాడకుండా రుచికరమైన నాణ్యతతో కూడిన ఆహారాన్ని అందించాలన్న లక్ష్యంతో కొనసాగుతూ అందరి మన్ననలను పొందుతోంది. ప్రభుత్వ అన్న క్యాంటీన్ పునఃప్రారంభించేంత వరకు అన్న క్యాంటీన్ కొనసాగుతుందని ఇచ్చిన హామీని గొండు శంకర్ నెరవేర్చుకుంటున్నారు. డ్వాక్రా సంఘాలను బలోపేతం చేసే ప్రక్రియలో బ్యాంకర్లదే కీలక పాత్ర అని సీఎం చంద్రబాబు తెలిపారు. సబ్సిడీ రుణాలు, డీబీటీ ఇతర పథకాల అమలు, అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఇవాళ సచివాలయంలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో సీఎం చంద్రబాబు మాట్లాడారు. వ్యవసాయ, పారిశ్రామిక రంగాలకు బ్యాంకర్లు ప్రోత్సాహం అందించాలని సూచించారు. రంగాల వారీగా ప్రభుత్వ ప్రాధాన్యతలను సీఎం వారికి వివరించారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. నూతన ట్రాన్స్ఫార్మర్ను ప్రారంభించిన మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్. ఉచిత ఇసుక పాలసీతో రాష్ట్ర ప్రగతికి బాట, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. బోధనా సిబ్బంది ఖాళీలను త్వరితగతిన భర్తీ చేయండి, మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్. ఏపీలో కిడ్నీ రాకెట్ కలకలం. పట్టణ పరిశుభ్రతకు పాటుపడండి, మంత్రి సోదరుని కుమారుడు రాహుల్ రెడ్డి. ప్రమాణాలు పాటించకుండా బైపాస్ రహదారిపై నిర్మాణాలు, అధికారులపై చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ డిమాండ్. ములకలపల్లి మండలంలో పర్యటించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. గోదావరిలో మునిగిపోతున్న వ్యక్తిని కాపాడిన బోటు ప్రసాద్. అన్నార్థులకు అండగా నిలుస్తున్న గొండు శంకర్ అన్నా క్యాంటీన్. పథకాల అమలుకు బ్యాంకర్లు సహకరించాలి, సీఎం చంద్రబాబు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.